ఎవరైనా ఎవడైనా తన ముందు తలవంచాల్సిందే అన్న జగన్ ఈరోజు హిమాలయాలకు వెళ్ళిపోతానన్న ఆలోచనలకు నెట్టివేసిన అంశాలేంటి? కాషాయం, కమండలం, హిమాలయాలు ఇలాంటి మాటలు జగన్ నోట రావడం వెనుక ప్రజల కారణమా లేక తన పొరపాట్ల కారణమా? 151 సీట్లతో గెలిచి 5 సంవత్సరాల కాలం తన కొత్త వరవడిని చూపిస్తూ ఏపీలో తన పాలనను చేపట్టిన జగన్ 2024 ఎన్నికల్లో why not 175 అనే స్లోగన్తో జనాల ముందుకు వచ్చారు. తాను చేసిన సంక్షేమాలు, సంస్కరణల వల్లే 175 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా గెలుస్తామనే ధీమా వ్యక్తం చేస్తూ సిద్ధం అంటూ ఎన్నికల వేళ ప్రజల ముందుకు వచ్చారు. తరువాత అంతా తెలిసిందే. జూన్ 4న ఏపీలో కూటమి ప్రభంజనం సృష్టించి జగన్ 151 రికార్డును బద్దలు కొట్టి 164 సీట్లతో ఘన విజయం పొందింది. ఆ రోజు 175కు 175 సీట్లు వస్తాయనుకున్న జగన్ ఫలితాల అనంతరం 11 సీట్లకే పరిమితమయ్యారు. జూన్ 4న ఫలితాలు చూస్తే ఒక్కో నియోజకవర్గంలో వైసీపీ ఖాళీ అవుతున్న తీరుకు జగన్ నీరసపడిపోయారట. ఎన్నికల ముందు రకరకాల సర్వేలు చేయించాం, అన్ని సర్వేలు కూడా తమకే అని చెప్పిన తీరుకు why not 175 అనే సక్సెస్ అవుతుందనే ధీమా మరింత పెరిగిపోయిందట. ఎన్నికల అనంతరం కూడా ఐపాక్ టీం జరిపిన సర్వేల్లో కూడా స్పష్టత ఇవ్వడంతో ఇక ప్రభుత్వం మనదే అనుకుంటూ ప్రమాణ స్వీకారం డేట్ కూడా డిక్లేర్ చేసేశారట. ఇవన్నీ కూడా అంచనాలు మించి తలకిందులవ్వడంతో ఉత్సాహం నీరుగారి హిమాలయాలకు వెళ్ళిపోదామని దారితీశారట జగన్ ఆలోచనలు. ప్రజలకు ఇంత మేలు చేసినా ఎందుకు మనకు 11 సీట్లు ఇచ్చి కూటమికి 164 సీట్లు ఇచ్చారనే నిరుత్సాహంతో 3 రోజుల పాటు నిద్రాహారాలు మాని బయటకు రాలేకపోయారట జగన్. అయితే 175 నియోజకవర్గాల్లో ఆశించిన స్థాయిలో సీట్లయితే రాలేదు, కానీ మనపై నమ్మకంతో 40% ఓట్లు పొందామని అంటూ ప్రజలు మనపై పెట్టిన నమ్మకానికి నాకు బయటకు రావాలనిపించింది అంటూ, ఇది నా ఒక్కడి పరిస్థితి కాదు, మీ పరిస్థితి కూడా నాకన్నా అధ్వానంగా ఉందని ఊహించగలను. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలని, గడిచిన 5 సంవత్సరాల్లో ప్రజల్లో మనం ఏం కోల్పోయామో తెలుసుకోవాలంటే ప్రజల్లోనే తిరగాలని, దానికి ప్రతి ఒక్కరూ సిద్ధం కావాలని గడిచిన వారం క్రితం ప్రభుత్వం కోల్పోయిన అనంతరం పార్టీ శ్రేణులతో జగన్ ముచ్చటించారట. అయితే ఇవన్నీ పరిణితి లేని ఆలోచనలకు సంకేతంగా ఉన్నాయంటూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం గురించి అధ్యయనం చేస్తే రాజకీయ నాయకులు రాజకీయ జీవితంలో ముందు జాగ్రత్తలు తీసుకున్న వాళ్లకే ఇది సాధ్యమని, అందువల్ల అధికారంలో ఉండేటప్పుడు మనం తీసుకున్న ప్రతి చర్యకు బాధ్యత ఉంటుందని, ఆ బాధ్యత నిర్వహణలో తప్పిదం ఉంటే దాన్ని అనుభవించాల్సిందే అని అంటున్నారు టీడీపీ మాజీ మంత్రి Gunda Appala Suryanarayana. So what I'm saying is, యథా రాజా తదా ప్రజ. రాజు ఎలా పరిపాలిస్తాడో ప్రజలు కూడా రాజును అలాగే కొలుస్తారు.
ప్రజాక్షేత్రంలో రాజు మాత్రమే బలంగా ఉంటే సరిపోదు, ప్రజలను కూడా బలోపేతం చేయాలి. కార్యకర్తలను ముంచిన పార్టీ నిండా మునిగిపోయింది. కార్యకర్తలకు అండగా నిలిచిన పార్టీ అన్నింటా అనూహ్య రీతిలో గెలిచింది. గెలుపు బాహుటా ఎగరవేసింది. విజయ శంఖారావం పూరించింది. మన వైఖరిలో, మన ఆలోచనల్లో మార్పు రాకపోతే హిమాలయాలకు కాదు కదా, ఆ ముల్లోకాలకు వెళ్ళినా ఫలితం ఉండదని గౌరవ నాయకులు తెలుసుకోవాలి.